ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సీఐ రవీంద్ర అన్నారు. ఈ సందర్భంగా నరసరావుపేటలో శుక్రవారం రైల్వే పోలీసులు, ఆర్టీఓ అధికారులు కలిసి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రైల్వే సీఐ రవీంద్ర మాట్లాడుతూ ప్రమాదాల నుండి కాపాడుకోవాలంటే హెల్మెట్ ధరించాలని అన్నారు. ట్రాఫిక్ నియమ నిబంధనలతో ప్రయాణం చేయాలని సూచించారు.
ఈరోజు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు అండ్ ఆర్పిఎఫ్ వాళ్ళు and police, traffic police and transport department వాళ్ళందరము హెల్మెట్ ర్యాలీ మీద, హెల్మెట్ అవేర్నెస్ మీద ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Section twenty one twenty nine Motor Vehicle Act ప్రకారం హెల్మెట్ పెట్టుకోకుండా తిరగడం ఇల్లీగల్. అండ్ అలాగే helmet, I mean, driver as well as pillion driver కూడా హెల్మెట్ ధరించడం అనివార్యము. ఇది మన మోటార్ వెహికల్ చట్టంలోనే ఉంది. And one seventy seven Act ప్రకారం హెల్మెట్ ధరించకపోతే వెయ్యి రూపాయలు జరిమానా జరుగుతుంది. అలాగే మూడు నెలల జైలు శిక్ష కూడా విధించబడుతుంది. డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ లైసెన్స్ కూడా జరుగుతుంది. ఇది గుర్తులో గుర్తుపెట్టుకొని అందరూ బయటకు రాగానే హెల్మెట్ ధరించండి. యాజ్ వెల్ యాజ్ హెల్మెట్ కూడా ఐఎస్ఐ మన బ్రాండ్ దాన్ని యూజ్ చేయండి. ఎలాంటి కంపెనీ ఎలాంటివి వాటిని యూజ్ చేయొద్దు. అవేం ప్రొటెక్షన్ కూడా అంత మంచిగా ఇవ్వవు. సో రోడ్డు భద్రతలో భాగంగా హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
Inspector R P F Narasaraopet station. ఈరోజు సుప్రీంకోర్టు మరియు నరసరావుపేట జిల్లా జడ్జి ఆదేశానుసారం ఈరోజు ట్రాఫిక్ ఆధ్వర్యంలో ఆర్పిఎఫ్, జిఆర్పి మరియు ఇతర రైల్వే శాఖలను సమన్వయం చేస్తూ ఈరోజు ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ బైక్ రైడర్స్ ఎవరైనా సరే వారు విధిగా హెల్మెట్ ధరించాలి. వాళ్ళ విలువైన ప్రాణాలను కాపాడుకొని ఇతరులకు కూడా రోల్ మోడల్గా ఉంటూ వాళ్ళకు సమాజానికి ఎంతో మంది యువకులు విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటారు హెల్మెట్ ధరించకుండా. ఎప్పుడైతే హెడ్ ఇంజరీ ఎక్కువ హెడ్ ఇంజరీ వల్లనే చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు బైక్ రైడర్స్ ముందు కూర్చున్న డ్రైవ్ చేసే వాళ్ళు, వెనక కూర్చున్న వాళ్ళు తప్పక విధిగా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాం. Thank you.
ఈరోజు మన హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం, అలాగే మన నర్సరావుపేట జిల్లా జడ్జి గారి ఉత్తర్వుల ప్రకారం ఇక్కడ traffic police, court, R P F, G R P మరి ఆటో కార్మికులు, ఇతర శాఖలు అందరూ కూడా చాలా మంది ఉన్నారు. అందరం కలిసి హెల్మెట్ అవేర్నెస్ గురించి ర్యాలీ జరుపుతున్నాము. ఇది హెల్మెట్ ధరించడం అనేది ప్రతి ఒక్క బైక్ నడిపే వాళ్ళకి చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి చాలా బైక్ యాక్సిడెంట్లో చాలా మంది చనిపోతున్నారు. వాళ్ళందరిలో కూడా ఎక్కువ శాతం హెల్మెట్ లేనందువల్ల చనిపోతున్నారు.
ఇది మన యొక్క ఎనాలిసిస్ లో ఇది తెలిసింది. అందుకని ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తే మనము ఈ యాక్సిడెంట్ డెత్స్ చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే బైక్ వెనక కూర్చున్న వ్యక్తి కూడా, పిలియన్ రైడర్ కూడా కంపల్సరిగా హెల్మెట్ ధరించాలి. ఇద్దరు హెల్మెట్ ధరించాలి. ఇది కొత్తగా ఎంవీ యాక్ట్ కూడా అమెండ్మెంట్ అయింది. దాని ప్రకారము ఖచ్చితంగా అందరూ బైక్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ధరించాలి. లేని యెడల ఇది మన motor vehicle act one twenty nine కింద అది నేరం అవుతుంది. దానికి ఫైన్ వస్తుంది. దానికి వెయ్యి రూపాయలు ఫైన్ ఉంది ప్రస్తుతానికి. దాన్ని ఇంకా పెంచే ఆలోచన కూడా ఉంది. అందుకని అందరూ కూడా దయచేసి తమ ప్రాణ తమ ఎంతో విలువైన ప్రాణాల్ని కాపాడుకోవటానికి హెల్మెట్ ధరించండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు.